రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి, అనగా సింహరాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ముఖ్యంగా సూర్యుడు పన్నెండవ తారీఖు వరకు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. తదనంతరం సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బుధుడు ఆరు ఏడు స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బృహస్పతి గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. శనైశ్చరుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు అష్టమ స్థానంలో, కేతు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు, శనైశ్చరుడు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఇక మాసవారీ ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాల లోపల సూర్య భగవానుడు మొదటి పన్నెండు రోజులు అనుకూలంగా ఉన్నాడు. కుజుడు మొత్తం మాసం కూడాను అనుకూలంగా ఉన్నాడు. బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అంటే ఈ మాసం వరకు మనం ఆలోచించినట్టయితే కొన్ని పనుల లోపల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాదంటే ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మట్టుకు తప్పకుండా ఉంటుంది. వాటి ప్రభావంతో ఆలస్యం జరగడము, పనులు కొన్ని అనుకున్నవి నిర్ణీత సమయంలో జరగకపోవడము, ఇలాంటి ప్రభావం ఉన్నప్పటికీ ఈ మాసం లోపల మట్టుకు కొంత మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఈ మాసంలో ఉన్నాయి. ఆదాయం మట్టుకు నిలకడగా ఉంటుంది. ఖర్చులు కూడా పెరిగే సూచనలు బాగా కనబడుతున్నాయి. ఆదాయము నిలకడగా ఉండి ఖర్చులు పెరిగినట్టయితే మనము రుణ బాధకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆదాయాన్ని కూడాను మీ వైపు నుంచి పెంచుకునేటువంటి మార్గాలను అన్వేషించడం చాలా మంచిది. కనుక రాబడిని దృష్టిలో పెట్టుకొని ఖర్చులు చేయడము ఈ మాసంలో చాలా ముఖ్యం. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో కార్యసాఫల్యము ఉన్నది.
అది కొంతవరకు మనకు సంతృప్తినిచ్చేటువంటి అంశం. నలుగురిలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మంచివారితో సాహచర్యాన్ని నెరపుతారు. బంధువర్గంతో ప్రయోజనాలు ఉన్నాయి ఈ మాసంలో. ముఖ్యంగా బంధువులు, స్నేహితులు, చిన్ననాటి మిత్రులు, ఆత్మీయులు, మీతో పెరిగినటువంటి వాళ్ళు, మీతో కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరితో కూడాను మీకు సహాయ సహకారాలు, మంచి సూచనలు కలిగేటువంటి అవకాశం ఈ మాసంలో బాగా ఉంది. పనిలో శ్రమాధికం మట్టుకు కనబడుతుంది. తద్వారా శారీరక మానసిక ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, భూములు క్రయ విక్రయము, వాహనాలు క్రయ విక్రయంలో ఉన్నటువంటి వారికి సంతృప్తిగా ఉంటుంది ఈ మాసం. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అధికారులతో కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అధికారులతో, అధినాయకులతో కూడాను కొంత మనకు మనస్పర్ధలు, గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కార్యకర్తలతో ఇబ్బందులు, ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం పెరిగినప్పటికీ గుర్తింపు లభిస్తుంది. ఇది మీకు కొంత సంతృప్తిని కలిగించేటువంటి విషయము. తోటివారితో స్నేహంగా ఉంటారు, కానీ మీ పనిని గుర్తించడానికై మీరు కొంత శ్రద్ధ వహించవలసినటువంటి సమయం ఉంటుంది. ఇక ఇంటి వాతావరణం మీకు అనుకూలిస్తుంది. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. కొంత జాప్యం జరిగినప్పటికీ కావలసినటువంటి వస్తువులను, విలువైనటువంటి వస్తువులను కొంత ఈ మాసంలో కొనేటువంటి అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములతో కొన్ని ఇబ్బందులు, మనస్పర్ధలు, ద్వేషము కలిగేటువంటి అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. కనుక ఎవరైతే పార్ట్నర్షిప్లో వ్యవహారం చేస్తున్నారో వాళ్ళు పార్ట్నర్స్తో కొంత జాగ్రత్తగా ఉండడము చాలా మంచిది. ఒకరే వ్యాపారం చేస్తున్నట్టయితే మట్టుకు మీకు ఇబ్బందులు లేవు, తప్పకుండా మీకు ఫలిస్తుంది. క్రయ విక్రయాలు లాభదాయకంగానే ఉంటాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఈ విధంగా మీకు ఓవరాల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది ఈ మాసం లోపల Simha Rasi లో జన్మించినటువంటి వారికి. అయినప్పటికీ కొన్ని కార్నర్స్ లోపల మీకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి కొంత మీరు శ్రద్ధతో ప్రారంభించినట్టయితే ముందుకు జరుగుతాయి, పనులు పూర్తి అవుతాయి. ఇక పోతే ఏ గ్రహాలు మీకు ఈ మాసంలో ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ప్రధానంగా రాహువు అష్టమ స్థానంలో, కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఈ రెండు స్థానాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులకు, కుటుంబ కలహాలకు, మనకు మాట్లాడినటువంటి మాట మూలకంగా పనులు నెరవేరకపోవడము, మనము ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు రావడము అనేటువంటిది ఈ రాహుకేతుల మూలకంగా కలుగుతుంది. కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళండి, ప్రతినిత్యం కూడాను అమ్మవారిని సేవించండి, దుర్గామాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. దుర్గే స్మృత హరతి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుతూ ఏకాగ్రతతో అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మీకు భయాందోళనలు లేకుండా ఉంటాయి, ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇక శనీశ్వరుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. పార్ట్నర్స్ మధ్యన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఇలాంటివి సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ శనీశ్వరుడి ప్రీత్యర్థమై శని మూలకము, శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోండి. శని స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, హనుమాన్ చాలీసా ప్రతినిత్యం కూడాను చదవడము, ఇలాంటివి చేసినట్టయితే మీకు పరిహారం లభిస్తుంది. ముఖ్యంగా బృహస్పతి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. బృహస్పతి యొక్క అనుకూలత లేదు. అది ఇండైరెక్ట్గా మనం చేసేటువంటి పనులపై ప్రభావాన్ని చూపిస్తుంది. తద్వారా పనులు ఆలస్యంగా పూర్తి కావడము, కొన్ని పనులు నిలిచిపోవడము, విద్యార్థులకు కష్టించినా కూడాను అనుకున్నటువంటి ఫలితం రాకపోవడము, ఇలాంటివి కొన్ని కార్నర్స్ లోపల గురువు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి ఆ గురువును ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం ఈ మాసంలో Simha Rasi జాతకులు. ఏం చేయాలి? ప్రప్రథమంగా మీరు ప్రతినిత్యం కూడాను లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి, తల్లిదండ్రులను సేవించండి, వాళ్ళ యొక్క బాగోగులను తెలుసుకోండి, ఆరోగ్యం ఎలా ఉంది అనేటువంటి విషయంపై మీ ఆరోగ్యం కంటే కూడాను మీరు తల్లిదండ్రుల ఆరోగ్యంపై మీరు మనస్సు నిలిపినట్టయితే వారి యొక్క దీవెనలు మీకు కలుగుతాయి. తద్వారా ఏమవుతుంది? ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము, ఆ తల్లిదండ్రుల రూపంలో ఉన్నటువంటి ఆ గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులను తప్పకుండా మీరు సేవించండి.
సద్గురువులను సందర్శించుకోండి. సూర్యనారాయణుడికి నమస్కారం చేయండి. గాయత్రి అమ్మవారిని నిత్యం కూడాను దర్శించుకోండి. గాయత్రి మంత్రాన్ని పఠించండి. గాయత్రి ఉపాసన చేయండి. తద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము ముప్పయో తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే ముప్పై జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి. రెండవ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం పది నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు ఏడు గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు. అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తూ ఉన్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్య భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. పన్నెండో తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం ఐదు ఐదున్నర నుండి ఏడున్నర మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.